హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఆర్చరీ వార్ Game ఆడతాం. నాకు అపోనెంట్గా ఎవరు వచ్చారో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. అపోనెంట్ వచ్చేసాడు. ఇంకా స్టార్ట్ అవబోతుంది ఫ్రెండ్స్. నా మీద దాడి చేశాడు, కానీ మిస్ అయింది. కానీ మనం అలా మిస్ అవ్వం ఫ్రెండ్స్, ఖచ్చితంగా అతని మీదకి. ఓకే ఫ్రెండ్స్, షీల్డ్కి అడ్డ పెట్టుకున్నాడు కాబట్టి బతికిపోయాడు, లేదంటే అయిపోయేవాడు. ఓకే, ఇప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి, లేకుంటే మనం అయిపోతాం. ఓకే ఫ్రెండ్స్, మన టైం బాగుంది, మనం తప్పించుకున్నాం. ఇప్పుడు మన టర్న్ ఫ్రెండ్స్, మనం ఖచ్చితంగా అతన్ని ఓడిద్దాం. అది ఫ్రెండ్స్, చూసారు కదా నా గురి, అర్జునుడి బాణం నా గురి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా వదిలేద్దాం ఫ్రెండ్స్, మిస్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేస్తాడేమో భయంగా ఉంది ఫ్రెండ్స్. అసలే మనం కాలికి దింపాం కదా. మన టైం బాగుంది ఫ్రెండ్స్, మనం తప్పించుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అతన్ని మళ్ళీ అదే ప్రయత్నం చేద్దాం, కాలికి మాత్రమే గాయం చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మనం విజయాన్ని సాధించాం. మళ్ళీ అతను గాయపడ్డాడు ఫ్రెండ్స్, ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు మనం చూద్దాం ఫ్రెండ్స్, మనం వేసే బాణం అతనికి ఖాయం. అయిపోయాడు ఫ్రెండ్స్, ఖాళీ. గెలుపు మందే ఫ్రెండ్స్. పర్వాలేదు బ్రో, ఏమనుకోకు, గెలుపోట్లు సహజం. ఇంటికి పోయిరా. ఓకే ఫ్రెండ్స్, కాయిన్స్ అన్నీ మన దగ్గరకు వచ్చేస్తున్నాయి. మళ్ళీ నెక్స్ట్ మ్యాచ్ చూద్దాం ఫ్రెండ్స్, మనతో ఎవరు పోటీ పడతారో.
ఓకే ఫ్రెండ్స్, అతని పేరు కిల్లర్. అతనితో ఇప్పుడు మనకు మ్యాచ్ స్టార్ట్ అవబోతుంది. నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మ్యాచ్ ఏర్పాటు చేశారు కొండల దగ్గర. అంత ప్లేస్ బాగుంది కదా, కొండల జలపాతాలు, కొంగలు, చేపలు. ఓకే ఫ్రెండ్స్, కిల్లర్కి మనం హెడ్ పైన ఇచ్చేసాం. కిల్లర్ కోపం వచ్చింది ఫ్రెండ్స్, మనం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు షీల్డ్ అడ్డ పెట్టుకుందాం, లేకుండా అయిపోతాం. ఓకే ఫ్రెండ్స్, మనకు కొంగలు హెల్ప్ చేశాయి. ఇప్పుడు మనం చూద్దాం ఫ్రెండ్స్. కొంగలారా కొంచెం సైడ్ ఇవ్వండి, మేము వెళ్ళాలి, కిల్లర్ని చంపాలి. ఓకే ఫ్రెండ్స్, కొంగలు కూడా మన మాట విన్నాయి, మనకు సహాయం చేశాయి. ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ని చంపాడు కదా కిల్లర్, అందుకే మనకు సహాయం చేశాయి ఫ్రెండ్స్. కిల్లర్కి తలలో బుల్లెట్ తలలో దిగింది కాబట్టి పని చేయట్లేదు ఫ్రెండ్స్. ఎలా వేయాలో ఏం చేయాలో బాగా అర్థం కావట్లేదు. కొంగలారా కొంచెం సైడ్ ఇవ్వండి అమ్మా. ఫ్రెండ్స్, మళ్ళీ మనకు కొంగలు సహాయం చేశాయి. గెలుపు మనకే ఖాయమైపోతుంది. ఎందుకంటే మనము మొదట మొదటనే కిల్లర్కి తలలోకి దింపాం కదా. మళ్ళీ మనం కొంగల సహాయం అడుగుదాం. కొంగలారా కొంచెం సైడ్ ఇవ్వండి అమ్మా. ఓకే. తప్పించుకున్నాడు ఫ్రెండ్స్, షీల్డ్ అడ్డ పెట్టుకొని కిల్లర్. కిల్లర్ మనల్ని చాలా కోపంగా చూస్తున్నాడు. ఓరి దేవుడా, కిల్లర్ ఎంత పని చేసావురా, నీ సంగతి చూస్తూ ఉంటారా. అది నాతో పెట్టుకుంటావరా, ఎవరనుకున్నావురా నా గురించి. ఓకే ఫ్రెండ్స్, కిల్లర్కి చాలా కోపంగా ఉన్నాడు, మన మీద దాడి చేస్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఆ కొంగలు కూడా కోపంగా ఉన్నాయి, అందుకే కిల్లర్ ఓడిపోయాడు friends. Okay bro, killer bro, ఓడిపోయేందుకు feel కావకలే, మళ్ళీ కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.